Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో వంకాయ చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు పోపు దినుసులు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు. నేను వంకాయలను శుభ్రంగా కడిగి నీళ్ళలో వేసి ఉప్పు వేసి ఉంచాను. ఉప్పు వేస్తే నల్లబడకుండా ఉంటుంది. ముందుగా మనం బాండీ పెట్టుకుని అందులో నూనె వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలి. పోపు దినుసులు అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ. ఇవి వేగిన తర్వాత మనం ఇందులో ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. కొంతమంది కారం పెట్టి కూర కూడా చేసుకుంటారు, ఇలా కూడా చేసుకుంటారు, కొత్తిమీర కారంతో కూడా చేసుకుంటారు. నేను అలాగా చేస్తాను, ఇలాగా చేస్తాను. మనం కడిగి తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనము చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. శుభ్రంగా పైనుంచి కింద కలుపుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు మగ్గాలి. మనం ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనము నీళ్ళ ఆవిరి మీద మగ్గించుకోవాలి.
పచ్చిమిరపకాయ కొత్తిమీర వేసి మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మగ్గుతున్న దాంట్లో మనము గ్రైండ్ చేసిన కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మనం వేసిన ఈ మిశ్రమాన్ని ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత మనం దీన్ని నీళ్ళ ఆవిరి మీద మగ్గించుకోవాలి. నీళ్ళ ఆవిరి పెట్టాం కదా, చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గిందో. చక్కగా మనము ఒకసారి కలుపుకోవాలి. చక్కగా మనం వేసిన కొత్తిమీర, కారము, సాల్టు నాలుగు పక్కల పట్టి చాలా బాగా మగ్గింది. ఈ మగ్గిన దాన్ని మనం ఒక్క 10 నిమిషాలు ఉంచుకుని దింపేసుకోవాలి. మనము కంచంలో నీళ్లు పోసి పైన మూత పెడితే నీళ్ళ ఆవిరి మీద మగ్గితే మనం అసలు లోపల మూకుడులో ఉన్న కూరలో అసలు నీళ్ళు అనేది పోయాల్సిన అవసరం లేదు. చాలా బాగా మగ్గుతుంది. చక్కగా మనకి కూర మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఈ మగ్గిన కూరని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకునే వంకాయ కూరని మనము అన్నంలో తింటే చాలా బాగుంటుంది. రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. Please watch my video, liking, share, subscribe my channel. Thank you.